కాబట్టి ఇన్ని రకాల నువ్వు ఎన్నో చేస్తాండవు, నీ అన్ని అక్రమాలు లేవట్లన్నీ బయటికి తీస్తాండవు. ఒకటే మైలవరంది ఒకటి, నేను ఇప్పుడు చెప్పినా కదా 633 సర్వే నెంబర్ ఒకటి, ఇంకా కొన్ని సర్వే నెంబర్ ఇటు పక్క ఉన్నాయి మన బైపాస్ రోడ్డుకి పక్క, అన్నీ ఆక్రమిస్తున్నావు. కలువరి టెంపుల్ ఆడ ప్లాట్ల ఎవరియో 1984లో 85లో వేసిన ప్లాట్లు, ఆ ప్లాట్లన్నీ గుంపగత్తగా అమ్ముకున్నావు నువ్వు, నీ మిత్రుడు నాగేందర్ రెడ్డి వేసి కల్వరి టెంపుల్లకు నా 3 కోట్లు 5 కోట్లు తీసుకొని వాళ్ళని కల్వరి టెంపుల్ కట్టుకోమని చెప్పినావు. అది నేను ఒక రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత అది డిస్ప్యూట్లో పడిపోయింది, వాళ్ళు కూడా కట్టలే. నేను నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దగ్గర డబ్బు తీసుకున్నానని చెప్పినావు. నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి సంబంధించిన దాంట్లో నేను అపోహపడ్డది వాస్తవం. అది చెరువు భూమి కింద ఉంది అనేది నేను నా ఉద్దేశంతో వాళ్ళ మీద వాటిని కన్వర్షన్కి కూడా నేను అడ్డం పడిన మాట వాస్తవం, రిప్రజెంటేషన్ పెట్టిన వాస్తవం. తర్వాత వాళ్ళు హైకోర్టు జడ్జిమెంట్లు ఇది అదే మాదిరిగా వాళ్ళది ఏమైందంటే ఈరోజు కూడా అది ఆర్ఎస్ఆర్లో చెరువు అని ఉంది. ఆ చెరువు అని ఉండబడింది మార్చలేదు కాబట్టి అది నేను చెరువు పరంపోగని పెట్టిన మాట వాస్తవం. అయితే వాళ్ళు ఎప్పుడో 1936లోనే దానిని చెరువు పరంపోగు నుంచి ఆయకట్టు బజార్గా మార్చినారు. తర్వాత కోర్టుకు హైకోర్టుకు పోయి హైకోర్టు ఉత్తర్వులు కూడా ఉన్నాయి. ఆ ఉత్తర్వుల మేరకు దాన్ని చూసిన తర్వాత మళ్ళీ వదిలేసిన. అతను నేను డబ్బు తీసుకున్నాను 6 కోట్ల రూపాయలు అంటాడు. నేను నా కొడుకు నా అల్లుడు ముగ్గురికి ఇస్తాడా? ఎవరికి ఇచ్చినా ఒకరికే కదా ఇచ్చేది, మా మనుమనికి డబ్బులు ఇచ్చా అంటాడు. నేను ఎక్కడైనా బాకీ ఉండి ఎవరికైనా తీర్చలేదని శెట్టి గారు అందరూ ఇబ్బందులు పడుతున్నారని ఒక్క శెట్టిని పిలుచుకోని నీ దగ్గరికి డబ్బు కట్టేస్తా. శెట్టి గారు ఉండబడిన మాట వాస్తవం. వాళ్ళు మేము హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తామనేది వాస్తవము. రియల్ ఎస్టేట్ బిజినెస్లో కొంత కొంత అన్ని భూములు కొంత కొంత డబ్బులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా వాళ్ళు మేము జాయింట్గా చేస్తున్నాం, నీ ఇయ్యలేదని నీకు చెప్పినారు ఏమన్నా? రా చెప్పింటే పిలుచుకొని రా, ఒక్కరిని పిలుచుకొని రా నువ్వు ఊర్లో. నేను కానీ నా కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఎగ్గొట్టినట్టు ఊరికి అబద్ధాలు చెప్తాంటావు. నీ నోరు తెలిసిన అబద్ధము నీకెందుకో అంత నైపుణ్యంగా శక్తి ఇచ్చేది ఏది శక్తి ఒక నువ్వు సత్యహరిశ్చంద్రుని మాటల్లో నేను అంటున్నావు కాబట్టి నీకు ఒకరికే వచ్చింది, మాకందరికీ అంత నైపుణ్యత రాదు. అంత పొంకంగా మాట్లాడము, ఒకదానికొకటి కల్పించడము, నీవు ఏది చెప్పినా ప్రొద్దుటూరులో నీ మాట నమ్మే ఒక్క ప్రజలు కూడా లేరు.
నీ అంత అవినీతి పరుడు, నీ అంత లంచగొండి ఎక్కడ ఎవరు లేరు. హాస్పిటల్లో ఎస్ఐల పోస్టింగ్లకు లెక్క తీసుకున్నావు నువ్వు టైంలో, అందుకు విచ్చలవిడి చేసినావు. ఇప్పుడు నీ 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 అనుచరులు, నీకు కావాల్సిన వాళ్ళు ఇప్పుడు కూడా మట్కా గుట్కా నడుపుతున్నారు. అయితే ఎంత ఏమి అరికట్టాలనుకున్నా కూడా పోలీసు వాళ్ళు కూడా నీతివంతంగా లేరు, జరుగుతుంది అనే మాట వాస్తవం. అతను చెప్పిన దాంట్లో కొంత వాస్తవాన్ని నేను ఒప్పుకుంటానా. కాబట్టి ఏదో అతను ఏదో సత్యహరిశ్చంద్రుడి మాదిరి రోజు ఉదయం లేచినప్పటి నుంచి నేను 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 అని మాట్లాడుతున్నాడు. మమ్మల్ని అందరినీ ఏదో ఇంత అబద్ధాలు ఉండేటి లేనేటి అని మాట్లాడుతున్నారు. అల్టిమేట్గా ప్రజలు నిర్ణయకర్తలు. ఈ ప్రజలు ఏది చేస్తే దానికి కట్టుబడి ఉన్నాం, అంతేగాని నువ్వు నా మీద ఆరోపణలు చేస్తున్నాడు, ఏదో నేను ఎలా చేసినా ఏడు చేసినా అంటే ఒక్క పైసా ఎక్కడన్నా తీసుకున్నట్టు కానీ ఒక సెంటు ఆక్రమించుకున్నట్టు కానీ లేదు. నాకుండేది ఈ ఆఫీసులో ఒక్కటే ఉండేది. నువ్వు డిఏడబ్ల్యూ కాలేజ్ చెప్పినావు. డిఏడబ్ల్యూ కాలేజీలో మాకు అందరం కలిసి భూములు 11 ఎకరాలు చిన్నారు కొనే మాట వాస్తవం. ఆ వాస్తవం దాంట్లో మాకు భాగం ఉంది, మా కొడుకు కూడా భాగం ఉన్నాడు. నువ్వు దాని మీద అర్జీలు పెట్టి 75 లక్షలు 100 రూపాయలు డబ్బు తీసుకున్నావా లేదా? ఎందుకు మేము కూడా భాగం ఉన్నాము అనేది కూడా తెలిసి కూడా పెట్టినాడు. అరే మీరెందుకు ఇచ్చారని మీరు అడగచ్చు. అయితే అక్కడ దాంట్లో చేరి పెట్టుబడి ఎక్కువ వ్యాపారస్తులు ఉంది, వాళ్ళందరూ మా పెట్టుబడులన్నీ నిలబడిపోతాయేమోనే మీకు వద్దులేనని వాళ్ళందరూ భంగపోయింటే మేము కూడా మా వాటాలో మా డబ్బు కూడా 75 లక్షల్లో ఉంటే మాకు 1.5 ఎకరా భూమి ఉంటే ఎకరన్నర వాటా వాళ్ళకి అతను కూడా పోయింది, మా డబ్బు కూడా తిన్నాము. ఎందుకు నువ్వు ఉండి ఇచ్చినావని అంటే ఇదే కారణం. వాళ్ళు పెట్టుబడి పెట్టినారు, కోట్ల రూపాయలు పెట్టినారు, ఏం అర్జీ పెట్టి ఆగిపోయినా కూడా నష్టం వస్తుందని వాళ్ళని చూసి వాళ్ళు బాధపడతా అంటే మేము దాన్ని ఇచ్చేదానికి మేము మా వాడు కూడా ఒప్పుకున్నాడు. ఇది లంచాన్ని ఇవ్వడం అనేది తప్పు, మాకు బాగా ఉంది లేదని నేను చెప్పడం లే. ఎవరినో వాని కొట్టింటే భూమి ఇచ్చినారు, హైదరాబాద్లో కొట్టినాము, ఇంకొకరిని ఎవరినో చంపినాము అని అంటే మేము చంపినట్టుగా ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయి మా దగ్గర? ఎవరో మా చెల్లెలు కొడుకు ఏదో చేసుకున్నారు ఉండొచ్చు, వాళ్ళకి ఫ్యాక్షన్ ఉంది. ఈరోజు కూడా కొట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళు పరిటాల ఫ్యామిలీకి వాళ్ళకు. పరిటాల ఫ్యామిలీలో మొన్న దఫాల వాడు ఎమ్మెల్యే అయినాడు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎమ్మెల్యే అయినారు. వాళ్ళకు పొలిటికల్ రైవలిటీ ఉంది. అంతేగాని నువ్వు మా బంధువులు, నా మనవుళ్ళు, నా యాడ ఉన్న వాళ్ళందరూ నువ్వు తీసుకొని వచ్చినావే, నీ కథ చెప్పు. నువ్వు మీ అన్న ఎన్ని దొంగ భూములు అమ్మినారు, ఎన్ని దొంగ రిజిస్టర్లు చేసినారు, ఎన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసులు లేని ఎన్ని చేసినారు. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఈ సంస్కృతి ప్రొద్దుటూరులో వచ్చింది.
ఈ ఒకరి భూమి వారికి 2 ఎకరాల భూమి ఉంటే 3 ఎకరాలు రిజిస్టర్ చేయించడము, వాళ్ళకి హక్కు లేకపోయినా కూడా రిజిస్టర్లు చేయించడము, వాళ్ళకి హక్కు లేకపోయినా కూడా పక్కన వాళ్ళది కొంత కలిపి భూమి అమ్మ, ఈ అక్రమాలు జరిగేటన్నీ నువ్వు ఎమ్మెల్యే అయినాకనే ఈ అక్రమాలు రిజిస్టర్ ఆఫీసుల అక్రమాలు, తహసీల్దార్ ఆఫీసుల అక్రమాలు జరుగుతున్నాయి. పోలీస్ స్టేషన్లో మట్కా గుట్కా ఇవన్నీ వచ్చినాయి తప్పక నువ్వు లేకముందు అవన్నీ ఏం లేవు. అక్రమ రిజిస్టర్లే ప్రశ్నే లేదు. మేమందరం చాలా కాలం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం. ఒక్క అక్రమ రిజిస్టర్ కానీ ఒక్కటి తప్పుడు కానీ లేదు. ఏదో చిన్న చిన్నవి ఉంటే దాంట్లో మేమే పిలిచి సర్దుతున్నాం. దొంగ రిజిస్టర్లు అనేది ఎత్తించే అయిపోయింది మీకు. ఒకరి భూములు ఆక్రమించుకొని ఏం చేస్తారు? ఇది ఈయన గురురెడ్డి భూమి ఉంటుంది, గురురెడ్డి అమ్మినట్టు నీ పేరుతో అగ్రిమెంట్ రాస్తారు, మళ్ళీ ఆయన అమ్మినట్టు ఇంకొక అగ్రిమెంట్, మూడోసారి రిజిస్టర్ అయిపోతుంది. ఆ రిజిస్టర్ అయిన భూమిని నాది అంటారు. రికార్డుల్లో రిజిస్టర్ ఆఫీసులో మొట్టమొదటి భూమి మనకు ఉందా లేదా అనేది లేకుండా, తారతమ్యం లేకుండా మీ అన్న నువ్వు డబ్బులే ధ్యేయంగా దోచుకున్నారే. నిరంతరము సత్యహరిశ్చంద్రుని బాటలో నేను నడుస్తాను, ఆయన నాకు దిక్సూచి అని చెప్తా అంటావు. కాబట్టి నువ్వు ఎన్ని నా మీద ఆరోపణలు చేసినా ఆ ఆరోపణలలో ఒక్కటి కూడా నా మీద ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి.